భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనే ప్రతిజ్ఞకు న్యాయం చేద్దాం. శరణార్థులుగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి అండగా నిలుద్దాం. ఆకలితో ఉన్నవారి కడుపు నింపుదాం. దిగంబరంగా ఉన్నవారికి వస్త్రాన్ని కప్పుదాం. దుఃఖంలో ఉన్నవారిని పరామర్శిద్దాం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న మన ప్రభువైన క్రీస్తు మాటను నెరవేరుద్దాం. మణిపూర్లో బాధితులకు సహకరిద్దాం.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు, ఈరోజు ఈ బోరింగ్ ఇనాగ్రేషన్ మరి చురాచంద్పూర్ మణిపూర్లో చేయడానికి సహకరించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీరు ఇంకా ఎన్నో కష్టాలు, బాధల్లో ఉన్నారు. వారందరికీ మనం సహకరిద్దాం, వీలైతే ప్రార్థిద్దాం, సహకరిద్దాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన మీ అందరినీ దేవుడు సదా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. మరి ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి మీరు చూసారండి, కేవలం అంటే కేవలం మీ అందరి ప్రార్థన. వారికి ఎవ్వరూ సహాయకులే లేరని మనం అనుకున్నప్పుడు మీరు ప్రార్థిస్తే మీ అందరి సహాయం వారికి అందింది. దాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం. మరి ఆకలి అంటిని అన్నం పెట్టితిరా, దాహం అంటిని మరి నీళ్ళు ఇచ్చితిరా అనే దేవుని మాట మీకు తెలుసు కదా. మరి ఇంతమందికి మీరు నీళ్ళు ఇచ్చారంటే అదృష్టవంతులు. ఆ కార్యక్రమంలో మీరు ఉన్నారంటే నిజంగా ఆశీర్వదింపబడిన వారని నేను చాలా సంతోషిస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను, నా ఇల్లు,
అందరికీ క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు మనం చురాచంద్పూర్లో వారు ఎత్తైన ప్రాంతంలో ఉంటారండి. ఇదంతా కూడా హిల్ ఏరియా. ఇక్కడ వారికి
నీ కనుపాపవలె నన్ను
తలదాచుకోవడానికి గొడవల్లో వచ్చిన అనేక మంది కూడా ఇక్కడ నీళ్ళు లేవు.
నేను చెదరక
నీళ్ళు లేకుండా సమస్యలు ఉన్నప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు మరి మీ అందరి సహకారంతో ఇక్కడ ఒక బోరింగ్ వేయించడం జరిగింది. ఈ కార్యక్రమం మరి జరిగించడానికి మేమందరూ సిద్ధపడి ఉన్నాము. మరి ఈ కార్యక్రమాన్ని
ఎబినేసరే, ఎబినేసరే, ఇంతకాలం కాచితివే.
మీరందరూ చేశారు చక్కగా. వారికి చూశారు కదండి ఇక్కడ.
ఎబినేసరే, ఎబినేసరే, నా తోడువై నడచితివే.
చూస్తున్నారు ఇది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివి, స్తోత్రం,
పిల్లలు, పెద్దవారు వీరందరూ కూడా ఇదిగో బోరింగ్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీళ్ళు కూడా దొరకలేని
కౌగిలిలో
సుమారుగా 450 అడుగుల కంటే ఎక్కువ లోతులోకి బోరింగ్ మరి తవ్వడం జరిగింది. అంతా చూస్తున్నారు మీరు. దీన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు. పిల్లలందరూ వచ్చారు. Praise the Lord, Pastor. Praise the Lord. ఇదిగోండి, ఇదే బోరింగ్ వారికి వేసింది. ఈ యొక్క బోరింగ్ ఇనాగ్రేషన్ చేయడానికి ఇదిగో వారికి ఇక్కడ ఈ బోరింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్. ఇంకా భవిష్యత్తులో వీలైతే ఒక ప్లాంట్, వాటర్ ప్లాంట్ కూడా పెట్టాలని ఆలోచిస్తున్నాం. వీరికి ప్యూరిఫై వాటర్ ప్లాంట్ పెట్టాలని ఆలోచిస్తున్నాం. ప్రార్థించండి. మరి దాని కొరకు కూడా మీ అందరూ ఇప్పటి నుంచే ప్రార్థనలు పెట్టమని మనం చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఎంత కొండ ప్రాంతం, ఇక్కడ ఎక్కడ నీళ్లు సమృద్ధిగా దొరికే పరిస్థితి లేదు. పైగా ఆ యొక్క ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి సుమారుగా ఒక సంవత్సర కాలం నుంచి చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు ప్రభు ప్రేరణ బట్టి మరి మా అన్నల సహకారం అందరూ కలిపి, మరి డానియల్ అన్నగారు, అలాగే జేమ్స్ అన్నగారు, మేము అందరూ కలిసి తిరుపతి నుంచి ప్రార్థనా ధూపం వారు, అలాగే OBCC MINISTRY, అలాగే Agape Full Gospel Church RKP నుంచి కూడా ఈ సహకారంతో ఈ యొక్క బోర్వెల్ వేయడం జరుగుతుంది. మేము చాలా ఆనందిస్తున్నాం ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. I'm very happy, చాలా సంతోషం అండి.
బ్రదర్, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు వందనాలు. మనం ఇప్పుడు మణిపూర్ రాష్ట్రం చురాచంద్పూర్ ప్రాంతంలో, ముఖ్యంగా పిఎం వ్యాంగ్ అనే ప్రాంతంలో పాస్టర్ గారు మనకి ముందు నుండి పరిచయం. మనం నేటికి సంవత్సర కాలం అవుతుంది. 7 సార్లు ఈ మణిపూర్ రావడం జరిగింది. రిలీఫ్ సెంటర్లో మనం సహాయం చేయడం జరిగింది. ఈ బోర్వెల్ పార్ట్నర్స్ హనీ జాన్సన్ గారు, అలాగే ఈశ్వర్ డానియల్ గారు, ప్రార్థనా ధూపం వారు కలిపి ఈ బోర్వెల్ చేశారు. ఈ బోర్వెల్ సుమారు 4.5 లక్షల పైగా, 4.5, 4.80 చిల్లర దాకా వేయడం జరిగింది. ఇది 431 అడుగులు కిందకు వెళ్ళడం జరిగింది. కనుక ఇక్కడ ఉన్న ఖర్చులు, ఇక్కడ 111 కుటుంబాలు ఉన్నాయి. వారికి మంచినీళ్ళు లేని పరిస్థితి. ఒక్కొక్క వ్యాన్ రప్పించుకుని నీళ్లు వాడుతున్నారు. వీళ్ళందరూ మంచి పొజిషన్ ఉన్నవారు. ఇల్లులు కాలిపోబట్టి వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళకి కొరత ఉంటుంది కనుక ఇక్కడ రావడం జరిగింది. కనుక మేము చాలా ప్రయాసపడి, చాలామంది దాతలు కూడా ఇందులో సహకరించారు. మెయిన్ బోర్వెల్ డోనర్స్ హనీ జాన్సన్ గారు, ఈశ్వర్ డానియల్ గారు, ప్రార్థనా ధూపం తిరుపతి అరుణ్ గారి ద్వారా, ఇతరుల సహకారం ద్వారా చేయడం జరిగింది. మన మధ్యన హనీ జాన్సన్ గారు తన గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మరి మీ అందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమానికి సహకరించారు. సహకరించిన అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మీకు తెలుసు, ఇక్కడ చొరాచంద్పూర్లో డిఎం వింగ్ అనే ప్రాంతంలో మరి పంగ్బాయ్ అనే పాస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో చాలామంది వారి ఇల్లులు కాలిపోయి, వారి ఇల్లులు కోల్పోయి, వారి కుటుంబాలను మరి దూర ప్రాంతాల్లో వదిలిపెట్టి, లేదంటే కుటుంబ సభ్యులు కోల్పోయి, వారు చనిపోయి అనాథలుగా చాలామంది ఇక్కడ ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో మేము ఇక్కడ వచ్చినప్పుడు వారు అడిగింది ఏంటంటే, మాకు నీళ్లు లేవు, మేము కొండ ప్రాంతంలో ఉన్నాం, మేము కొండ ప్రాంతంలో ఉంటున్న మాకు నీళ్లు లేవని అడగడం జరిగింది. మరి మాకు అప్పుడు దేవుడి ప్రేరణ బట్టి మేమందరూ కలిసి ఈ బోర్వెల్ని వేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళాం. దేవుడి యొక్క మహాకృపతో, మీ అందరి సహకారంతో ఈరోజు వారికి నీళ్లు అందించడానికి దేవుని యొక్క ఉచితమైన కృపతో జరిగిన ఈ కార్యక్రమాన్ని బట్టి దేవాదేవునికి మహిమ కలగాలని, ఇంకా వీరి అందరికీ సహకారం జరగాలని వారి కొరకు ప్రార్థించండి. వీలైతే అనేక విషయాలు ఇంకా వీరికి మనం అందరూ సహకరిద్దాం. ఈ బోర్వెల్ కొరకు నేను చాలా ఆనందపడుతున్నాను. మరి ఈ యొక్క డిఎం వింగ్లో ఈ యొక్క పరిస్థితులన్నింటిలో వారు ఉన్నంత వరకు, వారి పిల్లల పిల్లల వరకు కూడా ఈ యొక్క మరి నీళ్లు వారికి అందుతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. సహకరించిన మీ అందరికీ, ముఖ్యంగా మరి కార్యక్రమానికి ప్రార్థనా ధూపం వారు, అలాగే ఆర్కేపీ వారు, మరి నేను అనగా OBCC MINISTRY కలిసి ఈ కార్యక్రమాన్ని జరిగించినందుకు దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు. ఇనాగ్రేషన్ ఫంక్షన్లో మనం ఉన్నాము. మరి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మనం చేద్దాం. వారి కొరకు ప్రార్థించండి. వీలైతే మనందరి వారికి సహకరిద్దాం. దేవుడు మీ అందరినీ దీవించుగాక.
మన మధ్య ఈశ్వర్ డానియల్ గారు ఉన్నారు, రెవరెండ్ కే ఈశ్వర్ డానియల్ గారు ఉన్నారు. వారు తమ గ్రీటింగ్స్ చెప్పి, ప్రార్థించి బోర్ని స్విచ్ ఆన్ చేయాలని కోరుతున్నాం.
All of you say hallelujah. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. Amen. Praise the Lord. Amen. Amen. Hallelujah. యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈ వీడియోని వీక్షిస్తున్న వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మత్తయి సువార్త 25వ అధ్యాయములో మత్తయి చెప్పినట్టు, మెలకువగా ఉండండి, నమ్మకంగా ఉండండి, చుట్టూ ఉన్న సమాజానికి ఉపయోగపడండి. In Gospel of chapter 25th says, "Be awake, trust in Lord, be useful, be trustful, be faithful, be useful." Be useful అనే మాటలో, నమ్మకస్తులై ఉండుటలో, మత్తయి సువార్తలో అల్పులైన వారికి, అల్పులంటే బైబిల్ చెప్పింది తగ్గింపబడిన వారు. ఈ భూమి మీద పరలోకంలో తగ్గింపబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మనందరి పాపాల కొరకు యేసయ్య సిలువలో తగ్గింపబడ్డాడు. ఈరోజు ఇదిగో మనకి ఇదిగో మోటార్ వేశారు, చక్కటి చూసారా, వాళ్ళంతా చక్కగా దీన్ని సిద్ధపరిచి ఉంచారు. దాహార్తి తీర్చుకోవడానికి మీ నామాన్ని మహింపరచుకోమని యేసయ్య దివ్య నామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈశ్వర్ డానియల్ గారు
స్టార్ట్ చేద్దాం, మనందరూ క్లాప్స్ కొడదాం మనం. ఆన్ అయింది.
చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు.
Hallelujah! Hallelujah! Fight to the Father, fight to the Son, fight to the Holy Ghost. Hallelujah!
Pastor, so we would like to show our love and thanks. We would like to present small gift. Don't mind it? Okay, this is small gift only. Please. Koi han koi ding chu, ka ngai ka choi sa chu. Choi boy. So, a small gift. Okay. We use this one for carrying Bible. Okay. Then
Thank you.
Thank you.